అందలయ్య ఓ శబరీశ దాసోహం, నీ నామాలే భక్తుల పాలి ఆరాధ్యం. నీ దీక్షల్లో కలిగేనయ్యా ఆనందం, నువ్వే రక్ష అనుకుంటేనే అది మోక్షం. శరణం శరణం శరణమప్ప, స్వామియే శరణం శరణమప్ప.
శరణం శరణం శరణమప్ప.
ఈరోజు నా 41 రోజు అయ్యప్ప మాల దీక్ష అవ్వడం జరిగినది. అదే ఈ నుంచి ఇడుముడి టెంకాయ కొట్టి, చిన్న పోచమ్మ టెంపుల్ దగ్గర టెంకాయ కొట్టి, ఆ నుంచి అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళడం జరిగినది. ఈ అయ్యప్ప టెంపుల్లో ఇడుముడి కట్టుకోవడం ఈ 41 రోజు దీక్షలో ప్రారంభం అవ్వడం జరిగింది. స్వామియే శరణమయ్యప్ప.
కష్టాలు తీర్తువయ్యా శరణం శరణం.
ఇడుముడి కట్టుకోవడం జరిగింది అల్వాల్ టెంపుల్లో బొల్లారం. ఇక్కడ నుండి మన సిర్లపల్లి రైల్వే స్టేషన్కి వెళ్తున్న, అక్కడ నుండి ట్రైన్ ప్రారంభం.
శరణం శరణమప్ప, స్వామియే శరణం శరణమప్ప.
శరణం శరణం శరణమప్ప, స్వామియే శరణం శరణమప్ప.
జీవితమందు ఒకసారి శబరీశ్వరుని చూడవలే. స్వామి అయ్యప్ప రూపమును చూచుటే జన్మకు పరమార్థం. శరణం శరణం శరణమప్ప, స్వామియే శరణం శరణమప్ప.
శరణం శరణం శరణమప్ప, స్వామియే శరణం శరణమప్ప.
శరణం శరణం శరణమప్ప, స్వామియే శరణం శరణమప్ప.
శరణం శరణం శరణమప్ప, స్వామియే శరణం శరణమప్ప.